3 సంవత్సరాలు కష్టపడి కట్టిన ఒక బలమైన నౌక అమాంతాన మునిగిపోయింది. 3000 మంది పైగా అందులో పయనించే ప్రయాణికులు ఉన్నారు. టైటానిక్ నౌక ప్రారంభించబడినప్పుడు అది మరి ఒక ఒలింపిక్ అనే నౌకతో పోల్చుకొని, ఒలింపిక్ అనే దేవుణ్ణి సృష్టించిన టైటానిక్నే పేరుగా పెట్టుకుని, ఈ నౌక బలమైనది, అందమైనది, ఎవ్వరూ ఇంతవరకు చరిత్రలో సృష్టించని గొప్ప నౌక అని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చేయబడ్డది. అందులో ఒక్క టికెట్ ఇంచుమించు 24 లక్షల రూపాయలు. అందులో పయనించు వారికి రకరకాల రెస్టారెంట్స్, వేడి చల్లనితో కూడిన స్విమ్మింగ్ పూల్స్, అనేక రకాలైన ఆటలు, గంటకి 42 కిలోమీటర్ల వేగంతో ఆ రోజుల్లో వెళ్తుంది. ప్రపంచానికి గొప్ప ఆకర్షణ అది. దానికంతటికి ఒక పేరు కూడా పెట్టారు, దేవుడు కూడా ముంచలేని నౌక. బయలుదేరింది ప్రపంచ ప్రఖ్యాతి చెందిన నౌకగా. 2-3 దినముల విన్న తరువాత దేవుడే ముంచలేననే నౌక ఒక మంచు కొండను ఢీకొని మునిగిపోయింది. 1500 మంది పైగా మునిగిపోయారు. 700 మంది ఇంచుమించు బ్రతికారు. ఈ యొక్క టైటానిక్ జీవన నౌక మన యొక్క జీవన నౌకతో పోల్చుకోవచ్చు. చరిత్రలో 100 సంవత్సరాలు చరిత్రగా మిగిలిపోయిన ఈ టైటానిక్ నౌక ఇప్పటికీ ప్రజలతో ఏదో ఒక కోణంలోనే మాట్లాడుతుంది, పాఠం నేర్పిస్తుంది. సంసోను యొక్క జీవితం ప్రపంచంలో ప్రఖ్యాతి కలిగిన పరాక్రమ శూరుడిగా పరిశుద్ధ గ్రంథములో లిఖించబడ్డాడు. అదే సంసోను చివరికి అవమానకరముగా మరణించాడు. ఏ పాఠాలు మనకు చరిత్ర నేర్పుతుంది? ఆనాటి ప్రగల్భాలు పలికిన టైటానిక్ నౌక మంచు కొండ దగ్గరే ఢీకొనలేక మునిగిపోయింది. ఈరోజు సంసోను జీవితాన్ని మనం చూస్తే అది కూడా కొంతవరకు ఆహ్లాదకరముగా ప్రారంభించబడి వెళుతూ చివరికి హఠాత్తుగా చిన్ని చిన్ని పాపాలనే మంచు కొండలు ఢీకొని జీవితాన్ని నాశనం చేసుకున్నాడు సంసోను.